చూసి చికిత్స చేయటం ఆక్యుపంక్చర్ ప్రత్యేకత అని ఎస్ఆర్ నగర్ సీనియర్ సిటిజన్ కౌన్సిల్ అధ్యక్షులు భరత్ ప్రసాద్ దూబే అన్నారు ఈ మేరకు శుక్రవారం ఎస్ఆర్ నగర్ సీనియర్ సిటిజన్ కౌన్సిల్ ఆవరణలో కాస్మిక్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆక్యుపంక్చర్ నేచురోపతి న్యాచురోపతి హైదరాబాద్ హెచ్ఆర్ సోనం గటాడీ నేతృత్వంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా కౌన్సిల్ అధ్యక్ష కార్యదర్శులు ప్రసాద్ దూబే జె కృష్ణదేవగౌడ్లు మాట్లాడుతూ ఆక్యుపంక్చర్ చికిత్సా విధానాన్ని బాధితులు ఉపయోగించుకొని తమ ఆరోగ్యాలను నయం చేసుకోవాలని అన్నారు అనంతరం కాస్మిక్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆక్యుపంక్చర్ నేచురోపతి న్యాచురోపతి వ్యవస్థాపకుడు డాక్టర్ సుధాకర్ హెచ్ఆర్ సోనం గటాడీలు మాట్లాడుతూ ఆక్యుపంక్చర్ విధానం ద్వారా నాడి చూసి వ్యాధి మూలాలను గుర్తించి చికిత్స చేయటం జరుగుతుందని శరీరంలో ప్రవహించే ప్రాణశక్తిని సమన్వయం చేయటమే ఈ చికిత్స అని అన్నారు శరీరానికి తనకు తానుగా బాగు చేసుకునే గొప్ప శక్తి ఉందని అన్నారు శరీరంలో ప్రాణశక్తి ప్రవహిస్తుంటే బాధ కానీ జబ్బులు కానీ ఉండవని అన్నారు శక్తి ప్రవాహంతో హెచ్చు తగ్గులు ఆక్యుపంక్చర్ చికిత్స ద్వారా బ్యాలెన్స్ అవుతుందని మందులు లేకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ చికిత్స ఉంటుందని అన్నారు అన్ని రోగాలను ఈ చికిత్స ద్వారా నయం చేయవచ్చని తెలిపారు ఈ వైద్య శిబిరంలో సుమారు పది మంది వైద్యులు కౌన్సిల్ సభ్యులకు ఇతర బాధితులకు చికిత్సను అందించారు ఈ కార్యక్రమంలో వైద్యులు డాక్టర్ జి సుధాకర్ హెచ్ఆర్లు సోనం గటాడి ఆర్ ఐశ్వర్య జి శ్రీనివాస్ జి నీలం ఏకే రేణుక బి రమేష్ మరియు కౌన్సిల్ అధ్యక్షులు భరత్ ప్రసాద్ దూబే ప్రధాన కార్యదర్శి కృష్ణదేవగౌడ్ సభ్యులు జె ప్రసాద్ మాణిక్యరావు పాటిల్ జేఎస్టి సాయి సహదేవ్ గౌడ్ పి లింగమయ్య ఏ అరవింద్ గౌడ్ పి పండరయ్య

అంటే ఇమీడియట్ క్యూర్ అవుతుంది అని చెప్పడానికి రాదు బట్ అందరిలో లోపల నుంచి హీల్ అవుతుంది ఏ పెయిన్ అయినా ఏ డిసీజ్ అయినా మనం క్యూర్ చేయొచ్చు వాట్ బీపీ షుగర్ క్యాన్సర్ థైరాయిడ్ వాట్ ఎవర్ డిసీజ్ వీ కెన్ క్యూర్ విత్ దిస్ మనం పైన్ ఎలిమెంట్స్ తో ఉన్నంత పంచభూత తత్వతో మనం అవున పడుతుంది త్వర మనలో దాంట్లో ఏ ఎలిమెంట్ అంటే ఏ భూతత్వం లేకపోతే ఇంకేదైనా తత్వం డిఫరెన్స్ ఉందా లేకపోతే ఇంబ్యాలెన్స్ ఉందా పల్స్ చూస్తే తెలుస్తుంది పల్స్ చూసి ఏ ఎలిమెంట్ అయితే ఇంబ్యాలెన్స్ ఉంటుందో దానికి మాత్రమే సూది అట్లా సూది వేస్తే ఏమవుతుంది అక్కడ ట్యాబ్లెట్ లేదు మందు లేదు అని అంటే కాస్మిక్ ఎనర్జీని తీసుకొని మన బాడీ చేసి ఉంటుంది

ఏం తినాలి నీళ్ళు ఎంత తాగాలి దేనికోసం తాగాలి మార్కెట్లో ఐదు ఐదు లీడర్లు ఆరు ఆరు లీడర్లు తాగమంటారు ఏమీ తాగాలి నీళ్ళు అసలు నీటి మెకానిజం ఏంటి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం దాంతోనే వర్క్ అవుతారు అంటే బేసిక్ గా ఈ సిస్టమ్ ఏంటంటే ఏ జంతువు ఏ పక్షి డాక్టర్ దగ్గర పోతుంది మనిషికి ఎందుకు డాక్టర్ మనిషికి అసలు అవసరం ఉండకూడదు ఎందుకంటే ఇంత నాలెడ్జ్ ఉంది కదా మనిషి జీవితాంతం అసలు ఎవ్వరి సహాయం లేకుండానే బాగా పాడదు क्या तो ना वाटर कागज निशुन अंकित आप इस पर एक प्रयास करते हैं ठीक है ना ओके सर थैंक यू